Praise the Lord. నా రక్షణకు కారణభూతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో పరిశుద్ధులైన మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా ప్రవచన గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వాక్య భాగము. నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుచున్న విశ్వాస సంబంధులారా, మీ అందరికీ కృపయు ప్రేమయు విస్తరించునుగాక. నా ప్రియ దేవుని జనాంగమా, భక్తుడు సెలవిచ్చినట్టుగా మనము కూడా అట్టి సాక్ష్యము చెప్పేవారమై ఉండాలి. మనం నిత్యము ప్రార్థించుచున్న, సేవించుచున్న, ఆరాధించుచున్న, కొనియాడుచున్న యేసునాథుడు నమ్మదగినవాడు, నమ్ముకొనదగిన సహాయకుడు. నమ్మిన వారిని ఎప్పుడు చెయ్యి విడిచిపెట్టడు, అనాథలనుగా ఒంటరిగా విడువడు, ఎడబాయడు. ఈ లోకములో జరుగుచున్న పరిణామాలు, కుటుంబ వ్యవస్థలో కలుగుచున్న పోరాటాలు, వ్యక్తిగత జీవితంలో కలుగుచున్న గందరగోళాలు, మరణకరమైన పరిస్థితులు, ప్రకృతిలో కలుగుచున్న మార్పులు, మనుషులలో చోటు చేసుకుంటున్న ద్వేషభావాలు, క్రూరభావాలు, స్వార్థపరితమైనటువంటి అనుభవాలు కళ్ళకు కట్టినట్టుగా కనపడుచున్నవి, చెవికి వినబడుచున్నవి. అందుచేత దిగులు, భయము, వణుకు, హృదయములలో కలవరాలు, కాళ్ళు చేతులు వడలి సడిలిపోతూ ఉన్నాయి, గుండె నీరైపోతున్న పరిస్థితులు. ఇలా మనిషి భయభ్రాంతులుగా మారిపోతూ ఉన్నాడు. ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆశీర్వాదం కోల్పోవచ్చున్నారు. నా ప్రియ దైవజనాంగమా, భయపడక సమస్త కార్యములు చేయగల దేవుడు, శూన్యములో సృష్టిని కలుగు చేయగల యేసయ్యను నమ్ముకొనుము. ఆయనే మన బలము, ఆయనే మన కీర్తనాస్పదము, ఆయనే మనకు రక్షణ ఆధారము. నీ హృదయమందు ఆయన యందు నమ్మిక ఉంచిన ఎడల నిశ్చయముగా ఆయన నీకు సహాయము చేయును. నీ ఎదుట నిలిచి ఉన్న, నిన్ను భయపెడుతున్న ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల కంటే నీవు నమ్ముకున్న యేసయ్య గొప్పవాడని గుర్తించు. ఆయన మీద నీకున్న నమ్మకం వదలక గట్టిగా పట్టుకొనుము. నమ్మకమును పోగొట్టుకొనక, నమ్మకమును పోగొట్టే ఎన్నో పరిస్థితులు మనుషుల ద్వారా ఎదురవుతాయి, ఎదురవుతున్న పరిస్థితుల ద్వారా కలగవచ్చును. కావున అపవాది కలుగు చేసే ప్రతి భయమనే బాణమునకు భయపడక వాడు సిగ్గుపడునట్లు ఆయన మీద ఉన్న నమ్మకముతో, ధైర్యముతో అపవాది తంత్రములను, క్రియలను ఎదిరించెదము. గుండె నిండా యేసయ్య ద్వారా కలిగే ధైర్యమును నింపుకొనెదము. నిలువెల్ల యేసయ్య మీద నమ్మకమును నింపుకొనెదము.
ఆయనను నమ్మువానికి సమస్తము సాధ్యమే. నిశ్చయముగా నమ్మి ఆయన మహిమను చూచెదము, మహిమలో ఆయనతో కూడా నిలిచెదము. ప్రార్థన. నమ్మదగిన సహాయకుడా, నీ పరిశుద్ధ పాదములకి స్తోత్రాలు. ఉదయకాలం మరొక్కసారి మీ జీవపు మాట చేత మమ్మల్ని ధైర్యపరిచినందుకు, బలపరిచినందుకు, మీ మీద నమ్మకాన్ని పెంచినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మీ స్తోత్రాలు. మీ మాటే మమ్మల్ని బ్రతికించగలిగింది. మీరే మా బలమై ఉన్నారు, మా రక్షణకు ఆధారమై ఉన్నారు ప్రభా. మీ స్తోత్రాలు. నీ ప్రియ ప్రజలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఏ పరిస్థితుల మధ్యలో భయపడుతూ ఉన్నారో ఆ వారు భయపడకుండునట్లుగా, నీ మీద నమ్మకమును పెంచుకున్నట్లుగా, మరింతగా నీ మీద ఆధారపడి ఆనుకొని జీవించున్నట్లుగా మీరు సహాయము చేసి మహిమ పొందమని అట్టి ధైర్యముతో నింపినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ దేనికి భయపడక ఆయన యందు నమ్మిక ఉంచుదురుగాక. God bless you.